అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభంపై పేదలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కేవలం 5 రూపాయలకే కడుపు నిండా రుచికరమైన భోజనం పెట్టడం అద్భుతమంటున్నారు. వైసీపీ పాలనలో అన్నా క్యాంటీన్లు మూసేసి తమ పొట్టకొట్టారని, ఇప్పుడు చంద్రబాబు రాకతో తమకు ఇక ఆకలి బాధలుండవని అంటున్నారు.
బాగుందండి భోజనం. జగన్ పరిపాలనలో పెట్ల దుర్మార్గుడు పేదవాళ్ళకు కడుపు కొట్టేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చారు, ఇప్పుడు భోజనం పెట్టారు మాకు.
బయట అయితే 200 150 లేనిదే ఫుడ్ లేదు. 5 రూపీస్ కంటే చాలా సేవ్ అవుతాం మేము.
5 రూపాయలకి భోజనం అంటే సూపర్గా ఉంది.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా ఉంది. ఇంట్లో కూడా 4 కూరలు చేస్తాం. ఇక్కడ 2 కూరలు, చట్నీ, పెరుగు, సాంబారు, చక్కెర పొంగలి చేశారు. ఇంకా అంతకంటే ఘనంగా పెట్టేవాళ్ళు ఎవరున్నారండి? ఇంట్లో కూడా తినం మేము.
ఫుడ్ చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇంట్లో వండినట్టే ఉంది.
మున్సిపాలిటీలో పనిచేస్తాం, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ డ్యూటీలు చేసాం కాబట్టి భోజనం కోసం వచ్చాం. భోజనం కూడా చాలా అద్భుతంగా బ్రహ్మాండంగా ఉంది. సాంబార్ కానీ, కాయగూర కానీ, స్వీట్ కానీ, చట్నీ కానీ, పెరుగు కానీ ఇదే రకంగా రోజు పెట్టాలని కోరుకుంటున్నాం.